Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న lakshmana phalam చెట్టు అయితే మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఈ కాయనైతే హార్వెస్ట్ చేస్తున్నామండి. అన్నిటికంటే ఇదే పెద్ద కాయ అనమాట. దీన్ని అయితే ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా కాయలు అయితే ఉన్నాయండి, అవన్నీ చిన్నవి. ఇంకో నాలుగు కాయలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ చిన్నవి, అవి కూడా చూపిస్తానండి మీకు. ఈ lakshmana phalam తినడం వల్ల చాలా మంచిదంటండి హెల్త్కి. క్యాన్సర్ రాకుండా ఉంటుంది, ప్లస్ వచ్చిన వాళ్ళకి కూడా తొందరగా తగ్గుతుందంట. ఇది మా చెట్టుకైతే ఒక సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉంటుందండి. Last year before last year కాసింది, కానీ ఒక్కొక్క కాయ మాత్రమే కాసింది. ఈ సంవత్సరం అయితే ఒక ఆరు కాయలు కాసింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇది ఇలా కాయడం. చూస్తున్నారు కదా, ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయండి, అవన్నీ కూడా బాగా చిన్నవన్నమాట. నెక్స్ట్ అయితే ఈ కాయ కోయడం చూపిస్తానండి మీకు. ఇప్పుడు నేనైతే దీన్ని కోస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇలా స్కిన్ తీసుకోవాలండి దీన్ని. దీని స్కిన్ కూడా చాలా రఫ్గా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇలా స్కిన్ తీసుకుని బాగాను స్కిన్ తీసిన తర్వాత పీసుల కింద కట్ చేసుకోవాలండి. మన రామఫలం సీతాఫలంలా లేదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. స్కిన్ కూడా డిఫరెంట్గా ఉంది, ప్లస్ లోపల టేస్ట్ అనేది కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇలా స్కిన్ తీసిన తర్వాత పీసుల కింద కట్ చేసుకోవాలి. దీంట్లో సీడ్స్ కూడా పెద్ద ఎక్కువగా లేవండి. సీతాఫలంలో బాగా ఎక్కువగా ఉంటాయి కదా సీడ్స్, అలా లేవన్నమాట. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. అంటే కొంచెం తీతీగా కొంచెం పుల్ల పుల్లగా ఉందన్నమాట టేస్ట్ అనేది. టేస్ట్ కానీ చాలా బాగుందండి. ఫైనల్గా ఈరోజు ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
హలో, ఏం తింటున్నారు మీరు?
lakshmana
lakshmana.
ఎలా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది.
దత్తా ఎలా ఉంది?
సూపర్ ఉంది.